హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను టమాటా చట్నీని అయితే చేశాను, కొత్తిమీర వేసి, అలాగే దాంట్లో వేరుశనగ గుళ్ళు కూడా వేశాను. చాలా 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 సూపర్గా అయితే ఈ రెసిపీ వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేస్తున్నాను. ఈ మన ఇడ్లీ బ్యాటర్ తోటి రొట్టిలాగా వేసుకున్నాను. దాంట్లో నేను ఇప్పుడు చట్నీ ఏదైతే ఉందో టేస్ట్ చేస్తానండి. ఇదిగోండి ఈ చట్నీ చాలా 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 సూపర్గా వచ్చిందండి. మామూలుగా లేదు టేస్ట్. ఎందుకంటే మనం హోటల్లో అది చట్నీ తింటాం కదా, అంటే అవి టేస్టీగానే ఉంటాయి కాదని నేను అనను. ఒక హోటల్లో ఒకటి ఫేమస్ చట్నీ అయితే ఉంటుంది, బాగుంటుంది బాగుంటుంది చెప్పుకుంటాం. ఆ టేస్ట్కి తక్కువగా కాకుండా అయితే ఉంది, ఒక లెవెల్లో టేస్ట్ అయితే ఉంది. చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు. ఇప్పుడు మనము ఈ చట్నీ యొక్క వీడియోని చూసేద్దాము. అలాగే మీరు ఈ చట్నీ తప్పకుండా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఈ చట్నీ చేసుకోవాలి అనిపించేలాగైతే ఈ చట్నీ ఉంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చేయబోతున్న ఈ టమాటా పచ్చడి ఏదైతే ఉందో ఈ విధంగా చేసుకుంటే అసలు పచ్చడి ఇలాగే చేసుకోవాలి అనుకుంటారన్నమాట. ఎప్పుడు కూడా మీరు ఆ విధంగా టేస్ట్ అయితే ఉంటుంది. ఈ పచ్చడికి సంబంధించి ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ పెట్టేశాను. అవి ఏంటి అనేది ఈ దాంట్లో నేను వేస్తూ ఉన్నప్పుడు చెప్పుకుంటూ ముందుకు వెళ్తాను, అలాగే రాస్తాను కూడా కదా, కాబట్టి మీకు అర్థమైపోతాయి ఏంటనేది. ఇప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకుంటున్నాను. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఈ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం దీంట్లో ఏమి వేయాలో చెప్తాను. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను ఫస్ట్ దీంట్లో వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. చూడండి, వేరుశనగ గుళ్ళు ఫ్రై చేద్దాం ముందు.
అంటే వేరుశనగ గుళ్ళు కాస్త కలర్ మారింది కదా, అందులో ఇప్పుడు నేను జీలకర్ర వేసుకుంటున్నాను. ఆ తర్వాత ధనియాలు వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. అంటే ఇక్కడ జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, అలాగే వేరుశనగ గుళ్ళు, ఈ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని నేను ఒక మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా ఈ షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఏంటనేది చెప్తాను. చూడండి, ఈ ఐటమ్ అంతా కూడా ఈ జార్లో షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఆయిల్ మిగిలిందో అదే ఆయిల్లో నేను ఇక్కడ చూడండి టమాటాలు వేసుకుంటున్నాను. ఈ టమాటాలు కాస్త దీంట్లో మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఈ చింతపండు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత నేను కలుస్తాను. టమాటాలు మగ్గడానికి కాస్త ఉప్పు కూడా ఈ మూమెంట్లో వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా ఉప్పు వేయడం వల్ల టమాటాలు కాస్త త్వరగా మగ్గుతాయి. ఇదిగోండి, కాస్త మూత పెట్టేసాను దీని మీద. మగ్గిన తర్వాత కలుస్తాను. ఒకటి టమాటాలు ఇక్కడ మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఈ ఏదైతే ఐటమ్స్ దీంట్లో వేసానో మిక్సీలో, దీన్ని నేను ఇప్పుడు పేస్ట్ ఫైన్ పేస్ట్ చేసుకుంటున్నాను. అంటే ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనం టమాటాలు ఏదైతే ఉడకబెడుతున్నామో దాన్ని యాడ్ చేసేది ఉంది. అప్పుడు మిగతా పేస్ట్ అయితే అవుతుంది. ఇప్పుడు టమాటాల పరిస్థితి చూద్దాము. చూడండి, టమాటాలు అవుతున్నాయి. ఈ మూమెంట్లో ఇందులో నేను ఇప్పుడు చూడండి కొత్తిమీర వేస్తున్నాను. ఈరోజు మనం చేస్తున్నది టమాటా కొత్తిమీర పచ్చడి అన్నమాట ఇది. కనుక ఇంచుమించుగా టమాటాల క్వాంటిటీలో కొత్తిమీర కూడా మనము ఇక్కడ తీసుకోవడం జరిగింది ఈ పచ్చడి కోసము. చూడండి, ఇది కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనం తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాము.
ఒకటి టమాటాలు కొత్తిమీర మగ్గుతుంది కదా, ఇది ఇలా ఉంచిన తర్వాత ఇవి దేంట్లోకి తింటామనే డౌట్ మీకు ఉంది కదా, అది కూడా ఇక్కడ క్లియర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను కాస్త ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో మన ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, ఇడ్లీ బ్యాటర్ అండి ఇది. ఈ బ్యాటర్ తోటి కాస్త నేను దిబ్బ రొట్టెలాగా వేసుకుంటున్నాను అనమాట. దాంట్లో ఈ టమాటా పచ్చడి ఏదైతే ఉందో దాన్ని మనము ఎంజాయ్ చేద్దాము. అంటే మేము చేస్తాము, మీరు చూడండి, తప్పకుండా మీరు కూడా చేసుకొని ఈ విధంగా చేసుకోగలరు. ఇక్కడ బ్యాటర్ అయితే వేసేసుకున్నాను కదా, ఓ పక్కన మన చట్నీ అవుతుంది. అది అయ్యేటప్పటికి ఈ మన దిబ్బ రొట్టి కూడా రెడీ అవుతుంది. ఇవ్వండి, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేసాను. మన కొత్తిమీర అలాగే టమాటాలు ఏదైతే ఉన్నాయో ఇవి రెడీ అయిపోయినాయండి. దీన్ని చల్లార్చుకొని మనం మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయిన తర్వాత నేను మీకు కలుస్తాను. ఎందుకంటే ఇక్కడ రొట్టి తిప్పేసాను నేను, రెండో వైపు కూడా కాలుతుంది. ఇదిగోండి మన టమాటా అలాగే కొత్తిమీర ఏదైతే ఉందో అది చల్లారిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నేను దీన్ని మన ఈ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. దీన్ని మనము మిక్సీ చేసేసుకుందాము. మళ్ళీ పేస్ట్ కింద కొట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఇదే మన చట్నీ. దీన్ని మనం ఇప్పుడు తడక వేసేద్దాము. వేసేస్తే మన చట్నీ పూర్తి అయిపోతుంది. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో కాస్త ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం దీంట్లో వేసుకోవాలి తడక ఏదైతే ఉందో అది వేసుకుందాము. కొన్ని ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను ఫస్ట్ ఇదిగో జీలకర్ర వేసుకుంటున్నాను, అలాగే ఆవాలు, ఇదిగోండి పచ్చిశనగపప్పు వేసుకున్నాను కాస్త, ఇది కూడా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత వెల్లుల్లిపాయల రబ్బలు వేస్తున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి అండి.
కరివేపాకు, ఇప్పుడు ఫైనల్గా మన చట్నీ. ఈ విధంగా మీరు ఈ చట్నీ కనుక చేసుకుంటే ఎప్పుడు మీరు ఇలాంటి చట్నీయే కావాలంటారన్నమాట. ఈ విధంగానే చట్నీ చేసుకుని మీరు మన ఇడ్లీలోకి, అలాగే దిబ్బ రొట్టి, అలాగే ఏదైనా దోశలు అది వేసుకుంటాము వాటిలోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఆ విధంగా మీరు చట్నీ చేసుకుని ఒకసారి ట్రై చేసుకుంటే నన్ను గుర్తుపెట్టుకుంటారు, పలానా వీడియోలో పలానా చట్నీ చూసాం చాలా బాగుంది అనేసి అనుకుంటారన్నమాట. కనుక నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూనే ఉంటాయి. ఉంటాను. Thank you. Bye bye.